పెద్దలు పిల్లలు చూస్తారంట, ముద్దులు విద్యలు చూపించు. Do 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 Basavanna, do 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 Basavanna.
Mirzapur Rani Shrimati Krishnaveni చలనచిత్ర నటిగా, నిర్మాతగా, నేపథ్య గాయనిగా, శోభనాచల స్టూడియో అధినేతగా శ్రీమతి కృష్ణవేణి గారిది తెలుగు సినిమా రంగంలో ఓ సువర్ణాధ్యాయం. ఆమె బహుముఖాలుగా ఎదిగి ఒదిగి తనకంటూ ఓ చరిత్ర సృష్టించుకున్నారు. 1924 డిసెంబర్ 24న పశ్చిమ గోదావరి జిల్లా పంగిడి గ్రామంలో డాక్టర్ ఎర్రంశెట్టి లక్ష్మణరావు, శ్రీమతి నాగరాజమ్మ దంపతులకు కృష్ణవేణి జన్మించారు. చిన్నప్పటి నుంచే నటించడం, పాటలు పాడడమంటే ఆసక్తిని చూపించడంతో చిన్నారి కృష్ణవేణిని తల్లిదండ్రులు ప్రోత్సహించారు. ఆమె రంగస్థలం మీద నటించడం మొదలుపెట్టారు. 1935లో దర్శకుడు చిత్తజల్లు పుల్లయ్య సతీ అనసూయ అనే సినిమాను అందరూ బాలనటులతో నిర్మించాలనుకున్నారు. అప్పుడు ఆయనకు కృష్ణవేణి గురించి తెలియటం, ఆయన ఆ పాపను ఎంపిక చేయడం జరిగింది. అలా కృష్ణవేణి బాలనటిగా సతీ అనసూయ సినిమాతో సినిమా రంగానికి పరిచయమయ్యారు. ఆ తరువాత 1937లో చిత్రపు నరసింహారావు దర్శకత్వం వహించిన మోహిని రుక్మాంగద చిత్రంలో వేమూరి గగ్గయ్య, రామతిలకం, వేమూరి ప్రభాకర శాస్త్రి, వేదాంతం రాఘవయ్యతో పాటు కృష్ణవేణిని కూడా ఎంపిక చేశారు. 1938లో ద్రోణంరాజు చినకామేశ్వరరావు దర్శకత్వం వహించిన కచదేవయాని చిత్రంలో కొత్త రఘురామయ్య, ఎస్పి లక్ష్మణస్వామి, బిఏ సుబ్బారావుతో పాటు కృష్ణవేణి నటించారు. 1939లో వైవి రావు దర్శకత్వం వహించిన మళ్లీ పెళ్లి చిత్రంలో కాంచనమాల, బలిజేపల్లి లక్ష్మీకాంతం, బెజవాడ రాజారత్నంతో కలిసి కృష్ణవేణి నటిస్తూ తన పాటలను తానే పాడుకునేవారు. అదే సంవత్సరం మీర్జాపురం రాజా వెంకట్రామయ్య అప్పారావు బహదూర్ గారు మార్కోని దర్శకత్వంలో నిర్మించిన మహానంద చిత్రంలో కథానాయికగా కృష్ణవేణి ఎంపికైంది. అంతకు ముందు అంటే 1938లో రాజావారు చిత్రపు నారాయణమూర్తి దర్శకత్వంలో జరాసంధ అనే చిత్రంతో తెలుగు సినిమా రంగంలో నిర్మాతగా ప్రవేశించారు. మహానంద వారి రెండవ సినిమా. ఇందులో కన్నాంబ, అద్దంకి శ్రీరామ్మూర్తి, పారుపల్లి సుబ్బారావు, బాలసరస్వతి నటించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే రాజావారు కృష్ణవేణిని చూశారు. ముగ్ధమోహనమైన ఆమె రూపం రాజావారిని ఆకట్టుకుంది. అప్పుడు ఆమె వయస్సు 15 సంవత్సరాలు. రాజావారు కృష్ణవేణి పట్ల అభిమానం పెంచుకున్నారు.
ఆ సినిమా షూటింగ్ పూర్తయ్యే సమయంలో రాజావారు తన మనసులోని మాట చెప్పారు. రాజావారు అలా అడుగుతారని కృష్ణవేణి ఊహించలేదు. ఆమెలో మహదానందం కలిగించింది. ఆ విషయాన్ని తాను నాన్న అని పిలిచే దర్శకుడు చిత్తజల్లు పుల్లయ్యకు చెప్పగానే ఆయన కూడా సంతోషించి ఒప్పుకోమన్నారు. అలా రాజావారితో కృష్ణవేణి వివాహం 1940లో ఆత్మీయుల మధ్య విజయవాడ నగరంలో జరిగింది. వివాహం అయిన తరువాత కూడా కృష్ణవేణిని నటించమని రాజావారు ప్రోత్సహించారు. 1941లో రాజావారు శోభనాచల స్టూడియోస్ను మద్రాసులోని తేనాంపేటలో నెలకొల్పారు. 1947 అక్టోబర్ 24న ఈ దంపతులకు అనురాధ జన్మించారు. 1949లో మనదేశం సినిమాలో నందమూరి తారక రామారావు గారిని ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో సినిమా రంగానికి పరిచయం చేశారు. ఈ సినిమాను కృష్ణవేణి సమర్పణలో శోభనాచల స్టూడియోస్ నిర్మించింది. అదే సంవత్సరం అక్కినేని నాగేశ్వరరావు గారితో కీలుగుర్రం అనే సినిమాను రాజావారి దర్శకత్వంలో శోభనాచల స్టూడియోస్ నిర్మించింది. ఈ సినిమాతో అక్కినేనికి స్టార్ స్టేటస్ వచ్చింది. రాజావారు గొల్లభామలో అంజలీదేవి, జీవనజ్యోతిలో చదలవాడ నారాయణరావు, లక్ష్మమ్మలో ఘంటసాల, దాంపత్యంలో కమలా కొట్నీస్, రమేష్ నాయుడు, లక్ష్మమ్మ చిత్రంతో దర్శకుడిగా త్రిపురనేని గోపీచంద్ వంటి వారిని చిత్ర పరిశ్రమకు పరిచయం చేశారు. అలాగే 1950లో పల్లెటూరి పిల్ల సినిమాలో ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావులను హీరోలుగా బిఏ సుబ్బారావు దర్శకత్వంలో రాజావారి సమర్పణలో నిర్మించారు. 1936 నుంచి 1951 మధ్యలో కృష్ణవేణి గారు సతీ అనసూయ, మోహిని రుక్మాంగద, కచదేవయాని, మళ్లీ పెళ్లి, మహానంద, జీవనజ్యోతి, దక్షయజ్ఞం, భక్త ప్రహ్లాద, భీష్మ, బ్రహ్మరథం, గొల్లభామ, మదాలస, కామవల్లి, మనదేశం, ధర్మాంగద, లక్ష్మమ్మ, ఆహుతి, తిరుగుబాటు, పేరంటాలు చిత్రాల్లో నటించారు. ఆ తరువాత కృష్ణవేణి నటనకు స్వస్తి చెప్పి శోభనాచల స్టూడియోస్ వ్యవహారాలను చూడటానికే పరిమితమయ్యారు. 1967 జూన్ 25న నంగునూరి శ్రీనివాసరావు గారితో అనురాధాదేవి వివాహం చెన్నైలో వైభవంగా జరిగింది. ఈ వివాహానికి తెలుగు, తమిళ రంగాల నటీనటులు, సాంకేతిక నిపుణులు హాజరయ్యారు. శ్రీనివాసరావు, అనురాధాదేవి దంపతులకు 1968లో స్వప్న, 1972లో కల్పన, 1976లో అర్చన జన్మించారు.
కల్పనకు విష్ణుప్రియ, సాయిప్రియ, రోహిత్ రిషి కాగా అర్చనకు నిహాల్, బిపిన్ సంతానం. మీర్జాపురం రాజావారు 1896 నవంబర్ 11న ఆగిరిపల్లిలో జన్మించి సినిమా పట్ల అభిమానంతో మద్రాసు వచ్చారు. సినిమా రంగంతో పాటు రాజకీయ రంగంలో కూడా రాజావారు ఎంతో చురుకుగా ఉండేవారు. 1952లో ఆయన నిర్మించిన చివరి చిత్రం సావాసం. రాజావారు తన తర్వాత కూడా సినిమా నిర్మాణం కొనసాగించాలని కుమార్తె అనురాధాదేవి, అల్లుడు శ్రీనివాసరావుకు చెప్పి 1974వ సంవత్సరం మే 4న ఇహలోకయాత్ర ముగించారు. అది ఆ కుటుంబానికి పెద్ద లోటు. తండ్రి మాట ప్రకారం అదే సంవత్సరం అనురాధాదేవి లక్ష్మీ ఫిలిమ్స్ కంబైన్స్ సంస్థను ప్రారంభించి కన్నడంలో హున్సూర్ కృష్ణమూర్తి దర్శకత్వంలో రాజ్ కుమార్ హీరోగా భక్త కుంభార అనే చిత్రాన్ని నిర్మించారు. అదే కథతో 1976లో అక్కినేని నాగేశ్వరరావు హీరోగా వి మధుసూదనరావు దర్శకత్వంలో చక్రధారి సినిమాను అనురాధాదేవి రూపొందించారు. 1978లో నిండు మనిషి, 1979లో రావణుడే రాముడైతే, 1981లో శ్రీవారి ముచ్చట్లు, 1983లో రాముడు కాదు కృష్ణుడు, 1984లో అనుబంధం, 1985లో ఆలయదీపం, ఇల్లాలే దేవత, 1997లో ప్రియా ఓ ప్రియా, 1999లో ప్రేమించే మనసు, 2000లో మా పెళ్లికి రండి చిత్రాలను అనురాధాదేవి రూపొందించారు. తల్లి శ్రీమతి కృష్ణవేణితో కలిసి హైదరాబాదులో స్థిరనివాసం ఏర్పరుచుకున్న అనురాధాదేవి చిత్ర నిర్మాణానికి దూరంగా ఉన్నారు. 2004వ సంవత్సరానికి రఘుపతి వెంకయ్య అవార్డుకు శ్రీమతి కృష్ణవేణిని ఎంపిక చేశారు. అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్రెడ్డి గారు కృష్ణవేణిని సత్కరించారు. 2023లో NTR శతజయంతి సందర్భంగా NTR లిటరేచర్ కమిటీ అధ్యక్షుడు టిడి జనార్దన్ నేతృత్వంలో హైదరాబాద్లో జరిగిన గొప్ప బహిరంగ సభలో నారా చంద్రబాబు నాయుడు, నందమూరి బాలకృష్ణ సమక్షంలో శ్రీమతి కృష్ణవేణిని ఘనంగా సత్కరించారు. 2024 డిసెంబర్ 14న NTR లిటరేచర్ కమిటీ నేతృత్వంలో విజయవాడలో జరిగిన మనదేశం సినిమా వజ్రోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు రామారావు గారిని సినిమా రంగానికి పరిచయం చేసిన నిర్మాత, నటి శ్రీమతి కృష్ణవేణిని ఘనంగా సత్కరించారు. ఆ తీపి జ్ఞాపకాలతో గడుపుతున్న కృష్ణవేణమ్మ అనుకోకుండా అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరారు. ఫిబ్రవరి 16 ఆదివారం రోజు 101 సంవత్సరాలు పరిపూర్ణ జీవితం గడిపిన శ్రీమతి కృష్ణవేణి భౌతికంగా మనకి దూరమయ్యారు.
శ్రీమతి కృష్ణవేణి నటించిన సినిమాలు, రూపొందించిన చిత్రాల ద్వారా కృష్ణవేణి స్మృతి ఎప్పటికీ చిరస్మరణీయం, స్ఫూర్తిదాయకం.